Jogulamba శక్తిపీఠం మన దేశంలో సుప్రసిద్ధమైన అష్టా అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి అలంపురంలోని జోగులాంబాదేవి శక్తిపీఠం. అలంపురంను దక్షిణ కాశీగా కొందరు స్తుతిస్తారు. కాశీకి అలంపురానికి కొన్ని పోలికలు ఉన్నందువలన ఈ శక్ ఈ స్తుతికి ఆస్కారం కలిగింది. ఆ పోలికలు ఏంటంటే, కాశీలో గంగా నది ఉత్తర దిశగా ప్రవహిస్తుంది. అలంపురంలో ఉత్తర దిశగా తుంగభద్ర నది ప్రవహిస్తుంది. కాశీకి దగ్గరగా త్రివేణి సంగమం ఉంది. అలంపురం దగ్గరగా తుంగ, భద్ర మరియు కృష్ణా నదుల సంగమం ఉంది. కాశీలో వరుణ, అసి అనే రెండు నదులు కలుస్తాయి. అలంపురంలో తుంగ మరియు భద్ర అనే రెండు నదులు కలుస్తాయి. కాశీలో అన్నపూర్ణ, విశ్వేశ్వరులు ఉన్నట్లు అలంపురంలో జోగులాంబ, బాలబ్రహ్మేశ్వరులు ఉన్నారు. కాశీలో విశాలాక్షి శక్తిపీఠం ఉంది. అలంపురంలో జోగులాంబ శక్తిపీఠం ఉంది. సకల దేవతలచే పూజించబడిన దేవత దేవత జోగులాంబ భక్తులను పాపాల నుండి విముక్తి చేసి వారి కోరికలన్నింటినీ నెరవే నెరవేర్చి చివరకు మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. పరమ పావని జోగులాంబ యోగులకు యోగే యోగీశ్వరిగా, తాంత్రికులకు సిద్ధిప్రదాయినిగా, రససిద్ధులకు ఆరాధ్య దేవతగా జోగులాంబ ప్రసిద్ధి చెందింది. ఈ క్షేత్రం పరం పరశురామ క్షేత్రంగా కూడా ప్రసిద్ధి చెందింది. శ్రీశైలానికి పడమట ద్వా ద్వారంగా కూడా అలంపురం అందరికీ తెలిసిన పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రం చాలా ప్రాచీనమైనది. శాసనాల వల్ల, ప్రాచీన గ్రంథాల వల్ల తెలుస్తుంది. పూర్వం ఈ క్షేత్రానికి హలంపుర, హతంపుర, హేమలాపురం అనే పేర్లు కూడా ఉన్నాయి. పరశురాముడి తల్లిదండ్రులైన జమదగ్ని, రేణుక ఇక్కడే ఆశ్రమంలో ఉండేవారని, ఒకరోజు రేణుక అక్కడ వేటకు వచ్చిన రాజును చూసి మనసు చలించి ఆశ్రమానికి కుండలో నీళ్లు తీసుకు తీసుకొని పోవడం ఆలస్యమైనందున జమదగ్ని మహర్షి భార్య రేణుకపై ఆగ్రహించి తల్లిని వధించమని కుమారులను శాసిస్తాడు. వారిలో పరశురాముడు మాత్రమే అందుకు అంగీకరిస్తాడు. అతని పితృవిధేయతకు మెచ్చుకొని పరశురాముని వరం కోరుకోమంటే తల్లిని బతికించమని అడుగుతాడు. స్థల పురాణం ప్రకారం అదంతా అలంపురంలోనే జరిగి జరిగింది. ఇక్కడ ఇప్పటికీ గ్రామస్తులు రేణుక తల్లిని ఎల్లమ్మగా పూజిస్తారు. ఆమె ఆమె మొండాన్ని బ్రహ్మేశ్వర ఆలయంలో భూదేవిగా పూజిస్తున్నారు. ఈ ఎల్లమ్మను పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. జోగులాంబ శక్తిపీఠం పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఐదవది. దక్షిణ యజ్ఞంలో దక్షయజ్ఞంలో ఆత్మాహుతి చేసుకుని సతీదేవి దంతపై వరుస ఇక్కడ పడిందట. యోగా అనే శబ్దం నుండి జోగులాంబ అనే పేరు వచ్చిందని కొందరు భావన. ఈ అమ్మవారిని మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి నామాలతో పూజించేవారు కూడా ఉన్నారు. ఈ దేవికి విశృంఖలాదేవి అనే పేరు కూడా ఉంది. ప్రపంచ బంధాలు లేనిది అనే అర్థం చెప్పుకోవచ్చు. భక్తులను ఈ ప్రపంచం భక్తులను ఈ ప్రపంచ బంధాల నుండి విముక్తి చేసే దేవత అని కూడా భావించవచ్చు. జోగులాంబదేవి మందిరంలో సప్తమాతృకలు సప్తమాతృకల మూర్తులు కూడా చూ చూడవచ్చు. ఈ ప్రాచీన పవిత్ర శక్తిపీఠాన్ని ఆదిశంకరాచార్యుల వారు సందర్శించి పూజించారని స్థల పురాణం తెలియజేస్తుంది. చారిత్రకంగా ఆలంపురంలో దేవాలయాలు మొదటి బాదామి చాళుక్యుల కాలంలో అంటే క్రీస్తు శకం ఆరో శతాబ్దం నుండి నిర్మితమయ్యాయి. ఆ తర్వాత రాష్ట్రకూటులు, కళ్యాణి చాళుక్యులు, కాకతీయుల కాలంలో కూడా ఈ దైవ సన్నిధానాన్ని అభివృద్ధి చేశారు. బహమనీ మహమ్మదీయుల రాజులు కాలంలో అంటే పద్నాలుగు పదిహేనవ శతాబ్దాల్లో ఇక్కడ దేవాలయాలు మహమ్మదీయుల దాడులకు గురయ్యాయి. ఆ రోజుల్లో షా అలీ పహల్వాన్ అనే ఇస్లాం మత ప్రచారకుడు తన అనుచరులతో అలంపురానికి వస్తే అతని అనుచరులతో సహా చంపేశారని చరిత్ర గ్రంథాల ద్వారా తెలుస్తుంది. తిరిగి పదహారవ శతాబ్దంలో కృష్ణదేవరాయల కాలంలో ఈ దేవాలయం పునరుద్ధరించబడింది. ఆ తర్వాత ఇటీవల కాలంలో ఇప్పుడున్న స్థలంలో పునర్నిర్మించిన రెండు వేల ఐదు ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి పదమూడవ తేదీ దేవి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారు. శక్తి శక్తిపీఠాలలో ఈ దేవాలయం మాదిరి ఏ దేవాలయం పూర్తిగా పునర్నిర్మితం కాలేదు. ఇప్పుడున్న దేవాలయం ఆధునిక నిర్మా నిర్మాణమైన ఈ క్షేత్రానికి ప్రాచీన వైభవం కొనసాగుతూనే ఉంది. దేశంలో వివిధ ప్రాంతాల నుండి వచ్చే భక్తులు జోగులాంబ శక్తిపీఠాన్ని దర్శించి పూజించి తమ కోరికలు నెరవేర్చమని దేవుని కోరుకుంటారు. జోగులాంబ పూర్వం ఉగ్ర రూపంతో ఉండేది. చేతిలో ఖడ్గం, గొడ్డలి, మెడలో కపాలం, ఒంటి మీద తేలు, బల్లి, గుడ్లగూబతో భయంకరంగా ఉండేది. ఇప్పుడు మనం చూసే జోగులాంబ ప్రసన్న వదనంతో అనుగ్రహ రూపంతో కనబడతారు. శంకరాచార్యుల పూజ పూజ వల్లే దేవీ రూపం ఇలా మారినట్టు చెప్పుకుంటారు.
అలంపురం సికింద్రాబాద్ ద్రోణాచలం రైల్వే మార్గంలో ఉంది. అలంపురం రైల్వే స్టేషన్ నుండి దేవాలయం సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. అలంపురం మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నప్పటికీ కర్నూలుకి చాలా దగ్గర. కర్నూలు నుండి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కర్నూలు నుండి అలంపురంకు ప్రతి అరగంటకు బస్సులున్నాయి. హైదరాబాద్ నుండి కూడా అలంపురంకు బస్సులున్నాయి. అలంపురం చిన్న పల్లెటూరు. అందువల్ల చాలామంది యాత్రికులు కర్నూలులో ఉండి అలంపురానికి వస్తూ వస్తారు. ఇక్కడ కార్తీక మాసంలో, శ్రావణ మాసంలో, ఆశ్వయుజ మాసంలో శ శరన్నవరాత్రుల సందర్భంగా ప్రత్యేక ఉత్సవాలు జరుపుతారు. ఇప్పుడు ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుంది. అలంపురం శక్తిపీఠానికి ప్రసిద్ధి చెందినప్పటికీ ఇక్కడ ముఖ్యమైన దేవాలయం బాలబ్రహ్మేశ్వర స్వరాలయమే. ఇక్కడ తొమ్మిది బాలబ్రహ్మాలయాలు ఉన్నాయి. అందుకే ఈ క్షేత్రం బ్రహ్మేశ్వర క్షేత్రంగా పేరు కూడా ఉంది. బ్రహ్మదేవుడే ఇక్కడ శివలింగాలను ప్రతిష్ ప్రతిష్ఠించాడట. ఇక్కడ చాలామంది అనుకున్నట్లు బ్రహ్మ బ్రహ్మదేవాలయాలు లేవు. ఇక్కడ ఉన్నది బ్రహ్మ ప్రతిష్ఠించిన శివలింగాలు. బ్రహ్మేశ్వర ఆలయాలు ప్రము ప్రాముఖ్యంగా బాదామి చాళుక్యుల కాలంలో నిర్మించబడ్డాయి. ఇవి వేసర అంటే ఉత్తరాది శిల్పశైలిలో ఉన్నాయి. చాళుక్యుల నిర్మా నిర్మించిన దేవాలయాల్లో అలంపురం దేవాలయాలు శిల్పకళకు చాలా ప్రసిద్ధి చెందాయి. అలంపుర దేవాలయ దేవాలయ సమ అలంపుర దేవాలయ సమ సముదాయంలో కంచి కామాక్షి దేవికి ఒక చిన్న మండపం ఉంది. కామాక్షి దేవి విగ్రహం ఉగ్ర రూపంలో ఉంది. ఈ మందిరం పక్కనే కంచి ఏకాంబరేశ్వర స్వామి మందిరం కూడా ఉంది. అలంపురంలో ముఖ్య ఆకర్షణ బాలబ్రహ్మేశ్వర ఆలయం. ఇక్కడ ఉన్న నవబ్రహ్మేశ్వర ఆలయాల్లో ముఖ్యమైనది బాలబ్రహ్మేశ్వర ఆలయం. ఈ దేవాలయం క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో బాదామి చాళుక్యుల రాజులచే నిర్మించబడిందని చరిత్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. బాలబ్రహ్మేశ్వర దేవాలయంలోని శివలింగం జ్యోతిర్లింగమని స్థల పురాణం తెలియజేస్తుంది. రససిద్ధులు, మాంత్రికులు, తాంత్రికులు బాలబ్రహ్మేశ్వరుణ్ణి విశేషంగా పూజిస్తారు. భక్తుల కో భక్తుల కోరికలన్నింటినీ నెరవేర్చే దైవమని బాలబ్రహ్మేశ్వరుడు ప్రసిద్ధి చెందాడు. ఇక్కడ ఉన్న మిగతా బాలబ్రహ్మేశ్వర ఆలయాలు ఏంటంటే కుమార బ్రహ్మేశ్వర ఆలయం, అర్క బ్రహ్మేశ్వర ఆలయం, వీర బ్రహ్మేశ్వర ఆలయం, విశ్వ బ్రహ్మేశ్వర ఆలయం, గరుడ బ్రహ్మేశ్వర ఆలయం, స్వర్ణ చాలు బ్రహ్మేశ్వర ఆలయం, తారక బ్రహ్మేశ్వర ఆలయం, పద్మ బ్రహ్మేశ్వర ఆలయం. చాళుక్యుల ఉత్తమ ఉత్తమ శిల్ప చాళుక్యుల ఉత్తమ శిల్పకళా నైపుణ్యానికి ఇక్కడ నవబ్రహ్మేశ్వర ఆలయాలు నిదర్శనాలు. దేవాలయాల స్తంభాల మీద, గోడల మీద, పైకప్పు మీద పురాణ కథలు చెక్కబడ్డాయి. ఈ శిల్పాలు అత్యంత సుందరంగా, ఆకర్షణీయంగా ఉంటాయి. అలంపురంలోని దేవాలయ నిర్మాణాన్ని గురించి ఒక పౌరాణిక కథ ఉంది. అదేంటంటే, పూర్వం కాశీలో పుణ్యవతి అనే వింత వింతదు ఉండేది. అలంపురంలోని దేవాలయ నిర్మాణాన్ని గురించి ఒక పౌరాణిక కథ ఉంది. పూర్వం కాశీలో పుణ్యవతి అనే వితంతువు ఉండేది. ఆమె తపస్సు ఫలంగా ఆమెకి కుమారుడు ఆమెకు కుమారుడు జన్మిస్తాడు. ఆమెకు పరమేశ్వరుడు వరమిస్తాడు. తనను అందరూ తండ్రి తండ్రి లేని పిల్లవాడిగా హేళన చేస్తు చేస్తున్నారు. ఆ అబ్బాయి తపస్సు చేస్తే కాశీలో ఉన్న ఆ అబ్బాయిని తల్లితో సహా దక్షిణాన శ్రీశైలం సమీపంలో ఉన్న అలంపురానికి వెళ్ళమని పరమేశ్వరుడు ఆదేశిస్తాడు. పరమేశ్వరుడి ఆదేశం ప్రకారం తల్లితో అతను అలంపురానికి వచ్చి అక్కడ దేవాలయాల నిర్మి నిర్మాణం పనిని సాగిస్తాడు. అలా చేస్తూ ఉన్నప్పుడు రాళ్ళను బంగారంగా మార్చే శక్తిని అతనికి లభించింది. ఆ ప్రాంతపు రాజు ఆ విషయాన్ని తెలుసుకొని రాళ్ళను బంగారంగా మార్చే శక్తిని తాను కూడా పొందాలని ఆ శిల్పిని ఆశ్రయించి తనకు ఆ విద్య నేర్పమని కోరతాడు. అందుకు శిల్పి నిరాకరించడంతో అతని రాజు నిర్బంధించి శిల్పి కట్టిన దే దేవాలయాలన్నింటినీ ధ్వంసం చేయిస్తాడు. అందుకు అతడిపై ఆగ్రహించిన పరమేశ్వరుడు ఆ రాజును రాజ్యభ్రష్టుడిగా చేస్తే చేస్తాడు. తన తపస్సును గ్రహించిన ఆ రాజు పరమేశ్వరుని తన తప్పుని గ్రహించిన ఆ రాజు పరమేశ్వరుని ప్రార్థిస్తే రాజుకు తిరిగి రాజ్యం వస్తుంది. అప్పుడు ఆ రాజు ధ్వంసం చేసిన దేవాలయాన్నింటినీ పునరుద్ధరిస్తాడు. ఈ కథ బాలబ్రహ్మేశ్వర దేవాలయం గోడల మీద చెక్కబడింది. పూర్వం అలంపురంలో ఒక విద్యా కేంద్రం కూడా ఉంది. ఆ విద్యా కేంద్రం ఆయుర్వేద, యోగశాస్త్రం, రససిద్ధ శాస్త్రం మొదలైన శాస్త్రాల్లో అధ్యయనం జరిగేది. ఈ దేవాలయ దేవతల పూజలు అందుకున్న jogulamba శక్తిపీఠంగా, నవబ్రహ్మ దేవాలయ నిలయంగా, విద్యాపీఠంగా ప్రపంచ విఖ్యాతి చెందిన చాళుక్యుల శిల్పకళకు అల ఆలవాలంగా దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన అలంపురం అందరూ సందర్శించిన ప్రసిద్ధి పుణ్యక్షేత్రం.